దేవుడు భూమి కలుగుగాక మాట ప్రకారం భూమి కలిగెను. కలిగిన దానిని తన పిల్లలైన కుమారులకు ఇచ్చెను. ఇచ్చిన దానిని తన పిల్లలు భూమిని సేద్యపరచి దానిని ఎలా పండించాలి, ఎలా తీర్చిదిద్దాలి అన్న ఆలోచనలో మనుషులు నిమగ్నమైపోయి ఇక్కడే ఇదే శాశ్వతం అనుకుని ప్రియులారా, మనుషులు తినాలి, తిరగాలి, పండించాలి అన్న ఆలోచనలోనే మనుషులు ఉండిపోతున్నారు. కాలానికి ఏ పంట వేయాలి, కాలానికి ఎలా పండించాలన్న ఆలోచనలోనే ఉండిపోయారు తప్ప దేవుని ప్రేమ, దేవుని కృప, దేవునికి ఒక ఇష్టం, ఆయనకు ఒక కోరిక ఉన్నదన్న దేవుని ఇష్టం, దేవుని ప్రేమ, దేవుని కృప, దేవుని ఆలోచన మన మీద ఉన్నది గనుక ప్రియులారా, మనం ఆయన ఇష్టాన్ని భూమి మీద నెరవేర్చి ఆయన ఉన్న మహాపరలోక రాజ్యానికి చేరాలనే ఆయన ఆశ, ఆయన కోరిక తీర్చే పిల్లలుగా మనమందరం ఉండాలని దేవుని కృపతో ఈ మాటలు మీ అందరికీ తెలియజే.